వసంత్, ఇప్పుడెలా ఉంది?
హే వద్దు వద్దు, I'm better now. ఎండ తగిలితే కళ్ళు మండుతాయి.
ఎందుకు ఇలా ఎండలో తిరుగుతున్నావు? ఇంటికి రమ్మంటే వచ్చేదాన్ని కదా. ప్రతి విషయంలోనూ కేర్లెస్ నువ్వు.
ఏంటి నర్మదా, మామూలు కళ్ళ కళ్ళకే నువ్వు ఇంతగా ఫీల్ అవుతున్నావు. ఒకవేళ నిజంగా నాకు కళ్ళు పోతే అప్పుడేం చేస్తావు? అదేంటంటే నీ దగ్గర నేను నిజం దాచాలనుకోవడం లేదు నర్మదా. లాస్ట్ వీక్ ఒక యాక్సిడెంట్లో నాకు కళ్ళు పోయాయి. కానీ ఒక 1 మంత్లో.
రేయ్ అమావాస్య చంద్రుడా, ఎవరితోరా ఒంటరిగా మాట్లాడుతున్నావు? తను వెళ్ళిపోతుందిరా.
నర్మదా, నర్మదా ప్లీజ్.
వసంత్, ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడతావు? నేను ఎంత బాధపడ్డానో తెలుసా? అబద్ధం చెప్తే కళ్ళు పోతాయంటారు, కానీ నువ్వు కళ్ళ విషయంలోనే అబద్ధం చెప్పావు. ఎక్కడ అబద్ధం నిజమవుతుందో అని భయంగా ఉంది. నేను హ్యాండిక్యాప్డ్ని పెళ్లి చేసుకోవాలనుకున్నది నిజమే, కానీ ప్రాక్టికల్గా అనుభవించినప్పుడు తెలిసింది అది ఎంత కష్టమో అని. నేను చాలా సాధారణమైన అమ్మాయిని, దానికి చాలా పెద్ద మనసు కావాలి. నీకేం కాకూడదు, నువ్వు నన్నెప్పుడూ చూస్తూనే ఉండాలి.
ఇలా రివర్స్ అయింది ఏంట్రా? రే సేతురాజు, చెప్పకరా అన్నాను. లేదురా, నర్మదాకి నిజం చెప్తే ఎంకరేజ్ చేస్తుంది, వెనకాల పడద్దని ఎదవ కబుర్లు చెప్పావు. అమ్మాయిల గురించి నీకు తెలియదు మామ, వాళ్ళకి ఏమైనా అవకాశం దొరికితే అమాంతం మింగేస్తారు. ప్రేమించేటప్పుడు అన్నీ సిల్లీగానే తీసుకుంటారు, కానీ పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి చాలా సీరియస్గా తీసుకుంటారు. అందులోనూ నీ నర్మదా ఉందే, మామూలు తెలివైంది కాదు. వేరే దారి లేదురా, నువ్వు కొన్నాళ్ళు స్టిక్ కట్టుకుని తిరగాల్సిందే, నేను నీ వెనకాల పడి ఏడవలసిందే.
రే మావా, రే రే బాత్రూమ్కి వెళ్ళాలరా.
పక్కనే ఖాళీ బీరు బాటిల్ ఉంది, దాంతో అడ్జస్ట్ అవ్వు. ప్రొద్దుట చూసుకుందాం రా.
రే రారా.
అలాగే లేచి 4 అడుగులు ముందుకెయ్యి డోర్ వస్తుంది, అదే బాత్రూమ్.
రైట్.
ఈ టైంలో ఎవడ్రా? ఎవర్రా మీరంతా? అసలు లోపలికి ఎలా వచ్చారు?
పైప్ పట్టుకుని ఎక్కొచ్చాంరా.
పై పట్టుకుని లోనకి రావడం. ఓహో, బయట వర్షం పడుతుందా? మంచుకే ఎంత తడిసిపోయారా?
మంచు కాదురా, నువ్వు పోసిన ఉచ్చక తడిచిపోయావు.
నేను పోసానా? అయ్యో
ఓ ఏరే పని పాట లేదు వీడికి. ఎప్పుడు చూసినా అలాంటి సినిమాలు చూస్తూ ఉంటాడు కదా, ఇప్పుడేమైంది వీడికి? యాక్షన్ సినిమా చూస్తున్నట్టున్నాడు.
కళ్ళు ఉన్నవాడు కూడా నీలాగా అంతసేపు అద్దం చూసుకోడరా. ఏరా పగలంతా ఎంత పర్ఫెక్ట్గా ఉంటావు, రాత్రి అయ్యేటప్పుడు కింద వాళ్ళు తడిపేస్తాను, వాళ్ళు వచ్చి నన్ను నలిపేసి వెళ్ళిపోతున్నారా.
నాకు అప్పుడే డౌట్ వచ్చింది మావా, పాస్ పడుతుంటే ఆ సౌండ్ ఎక్కడో దూరం నుండి వచ్చింది.
అంతా అయిపోయాక చెప్పు. ఆహా, రింగ్ టోన్ కూడా కళ్ళకి సంబంధించిందే పెట్టాడు. పెద్ద పెద్ద ఐ స్పెషలిస్టులు కూడా ఇలా పెట్టుకోరు.
హలో,
ఎక్కడున్నా?
ఇంట్లోనే.
ఆఫీస్కి వెళ్ళలేదా?
వెళ్ళలేదు, ఏంటి విషయం?
రెడీగా ఉండు, 10 మినిట్స్లో వస్తాను.
ఓకే. రేమా, నర్మద ఇంకో 10 నిమిషాల్లో మన ఇంటికి వస్తుందంట్రా.
అయితే 4 నిమిషాల్లో బయటికి వెళ్ళిపోదాం. పద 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 పద.
రే, నేనే తన్ని రమ్మని చెప్పానురా.
రే, తను ఇక్కడికి వచ్చిందంటే నీకు కళ్ళు లేని విషయం కనిపెట్టేస్తుందిరా.
అయ్, దాన్ని నువ్వు అద్భుతంగా మేనేజ్ చేస్తావు కదరా.
కరెంటు పోయిన నీ కళ్ళకి నేను జనరేటర్నా? నా వల్ల కాదు మామ, తనకు ఫోన్ చేసి ఇక్కడికి రావద్దని చెప్పు. వచ్చేసింది.
రే మావ మావ, ఇప్పుడు ఏం చేద్దాం రే, చెప్పరా రే.
అంతా అయిపోయాక అడుగు. రా ఇక్కడ కూర్చో, నేను వెళ్ళి తలుపు తీస్తాను. కరెక్ట్గా 2 సెకండ్స్కి నువ్వు హాయ్ చెప్పు, తను హాయ్ అంటది. ఆ సౌండ్ని బట్టి అలాగే ఫాలో అయిపో. ఓకే?